నమస్తే, welcome to T V four Telugu news. Daulatabad మండలం సూరంపల్లి గ్రామ ప్రజలకు తెలియజేయున్నది. ఈరోజు తేదీ ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు భైరవ దేవాలయం నందు పూజ కార్యక్రమం మరియు అన్నదాన అన్నప్రసాదన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కావున గ్రామ ప్రజలందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీర్వాదం పొందగలరు. నాలుగు వందల సంవత్సరాలు ఏర్పడిన గుడి ఈ రోజు పంచాలి లింగగౌడ్ తండ్రి లచ్చగౌడ్ జ్ఞాపకార్థంతో ఈ రోజు అన్నదానం చేయడం జరిగింది. లింగగౌడ్ కుమారులు బైరా గౌడ్, పంజాల స్వామి గౌడ్ వారి ఆధ్వర్యంలో ఊరు సహకారంతో ఈ రోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. వారి కుటుంబ సహకారంతో అన్నదానం చేయడం జరిగింది.
హలో, ఏంటి బాబుని ఫోన్ చేసిన?
రైట్.
హలో, ఏంటి బాబుని ఫోన్ చేసిన?
రైట్.
ఉండు ఉండు.
శ్రీకాంత్ ఒకసారి మాట్లాడుతురా.
సూరంపల్లి గ్రామము, పంజాల లచ్చగౌని కొడుకులు లింగగౌడు, మా అమ్మ బాలరాజవ్వ వాళ్ళ వాళ్ళ జ్ఞాపకార్థానికి భైరవ స్వామి గుడి నిర్మించి ఇలా అన్నప్రసాదము సూరంపల్లి గ్రామంలో చేస్తున్నాము.
లో భైరవస్వామి గుడి పురాతనమైన గుడి. అది మూలకు పడ్డ గుడి లెక్క ఉండేది. మా తాత పూజించేవాడు వారం వారం నాడు. తర్వాత నుంచి మా బాపు కానీ, మా వాళ్ళ మనమలు కానీ, లింగగౌడు కానీ, వాళ్ళ పిల్లలు కానీ దాన్ని గుడి నిర్మాణం చేసి మన గ్రామ సూరంపల్లి గ్రామ ప్రజల సహకారంతో చందా రూపకంగా కానీ మా సహాయంతో కానీ గుడి నిర్మించి దాని నిర్మాణం పూర్తి చేసి ఈరోజు పంజాల లచ్చగౌడు బాలరాజమ్మ పేర్ల మీద అన్నప్రసాదం చేయడం జరిగింది. ఇటువంటి పురాతనమైన గుళ్ళు ఉన్నా ఏ ఊళ్ళు ఉన్నా కానీ నిర్మించి దాన్ని పునరుద్ధరించగలరని కోరుతున్నాను.